Hyderabad లో మరోసారి వర్షం దంచి కొడుతోంది. ఈదురుగాలులతో కూడిన వాన పడుతోంది. Banjara Hills, Jubilee Hills, Film Nagar, Jubilee Hills check post, Begumpet, Ameerpet, Panjagutta, Khairatabad ఏరియాల్లో వర్షం పడుతోంది. మరోవైపు రానున్న రెండు గంటల్లో సంగారెడ్డి, వికారాబాద్, రంగారెడ్డి, మెదక్, కామారెడ్డి, నిజామాబాద్, సిద్దిపేట, పెద్దపల్లి, మంచిర్యాలలో భారీ వర్షం పడే అవకాశం ఉందని హెచ్చరించింది వాతావరణ శాఖ. వచ్చే పన్నెండు గంటల్లో Hyderabad సిటీతో పాటు పలు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని అలర్ట్ ఇచ్చింది ఐఎండీ. నిన్న రాత్రి భాగ్యనగరంలో భారీ వర్షం కురిసింది. రికార్డు స్థాయిలో రెండు గంటల వ్యవధిలోనే తొమ్మిది సెంటీమీటర్ల వర్షం పడింది. ప్రధాన రహదారులపై మోకాళ్ల లోతు నీరు నిలిచింది. ఇక Hyderabad లో భారీ వర్షానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ హరిత లైవ్ లో అందిస్తారు. హరిత, సిటీలో ఎక్కడెక్కడ వర్షం పడుతోంది?
స్రవంతి, Hyderabad లో ఈరోజు మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది. నిన్న చూసాం సాయంత్రం వర్షం రెండు గంటల పాటు దంచి కొట్టింది. దీంతో రోడ్లన్నీ కూడా జలమయమయ్యాయి. అయితే ప్రజెంట్ మనకు ఒక అర్ధ గంట నుంచి కూడా నగరంలోని ప్రధాన ఏరియాలో వర్షం పడుతోంది. దీంతో రోడ్ల పైన అయితే భారీగా వరద నీరు చేరుతోంది. ముఖ్యంగా వచ్చిపోయే వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు అయితే ఏర్పడుతున్నాయి. ప్రజెంట్ మనం బంజారాహిల్స్లో చూడొచ్చు, రోడ్ల మీద వరద నీరు అయితే కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కురిసిన వర్షము ఈ రోజు మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయిపోయింది. నిన్న మనం చూసాం ఆల్ ఆఫ్ సడన్ సాయంత్రం పూట రెండు గంటల పాటు భారీ వర్షం దంచి కొట్టింది. ఈ రోజు కూడా వర్ష సూచన చేసింది ఐఎండి. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఉదయం నుంచి కూడా Hyderabad లో వెదర్ అంతా కూడా కూల్గా ఉంది. మేఘావృతమైన వాతావరణం ఉంది. ఒక్కోసారి డిఫరెంట్ వెదర్ కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా ఉక్కపోతల వాతావరణం కనిపిస్తున్నాయి. సడన్ గా మనకు వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఈ రోజు ప్రజెంట్ మనం చూడొచ్చు నగరంలోని పలు ఏరియాల్లో అయితే వర్షం పడుతోంది. అయితే మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలకు కూడా అలర్ట్స్ జారీ చేసింది ఐఎండి. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ బంజారాహిల్స్, జూబ్లీహిల్స్ కావచ్చు, పంజాగుట్ట, అమీర్పేట్, మాసబ్ ట్యాంక్ లాంటి సెంట్రల్ సిటీలోని పలు ఏరియాల్లో వర్షం కురుస్తోంది. దీంతో వచ్చిపోయే వాహనదారులకైతే రోడ్ల మీద, ప్రధాన రోడ్ల మీద ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. దాంతోపాటు ఇటు నీరు నిలిచిన ప్రదేశాల్లో ముఖ్యంగా ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, డిఆర్ఎఫ్ బృందాలు ఎప్పటికప్పుడు వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద నీటిని క్లియర్ చేసేందుకైతే ఇటు ఇప్పటికే రంగంలోకి దిగి ఎప్పటికప్పుడు వర్షాలను అయితే మానిటర్ చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం వర్షాల నేపథ్యంలో జిహెచ్ఎంసీ కావచ్చు, వాటర్ బోర్డు, అట్లాగే ట్రాఫిక్ సిబ్బంది అయితే ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తోంది. ఈ నేపథ్యంలో నగరంలోని ప్రధాన ఏరియాలో ముఖ్యంగా ట్రాఫిక్ జామ్ ఏర్పడే ప్రధాన రహదారుల్లో మాత్రం వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద అయితే ప్రత్యేక చర్యలు అయితే చేపడుతున్నారు. ప్రజెంట్ ఈ రోజు మరొక గంట పాటు కూడా ఈ రకమైన వెదర్ కంటిన్యూ కానుంది. ముఖ్యంగా ఇటు రాయలసీమ కావచ్చు, అట్లాగే కేరళ ప్రాంతంలో ఏర్పడ్డ ఆవర్తన ద్రోణి కారణంగా తెలంగాణ రాష్ట్రం మీద వర్షాలు కురుస్తున్నాయి. అయితే వర్షాలకు సంబంధించి ఇప్పటికైతే Hyderabad జిల్లాతో పాటు రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, అట్లాగే మనకు నిజామాబాద్, కరీంనగర్, పెద్దపల్లి లాంటి ఉత్తర తెలంగాణ జిల్లాలో కూడా ఈరోజు వర్షం కురిసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ఎల్లో అలర్ట్ను కూడా రాష్ట్రానికి జారీ చేసింది Hyderabad వాతావరణ శాఖ. ప్రజెంట్ అయితే నగరం ముఖ్యంగా గ్రేటర్ పరిధిలోని చాలా చోట్ల కూడా తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, కొన్ని చోట్ల అయితే భారీ వర్షం కురుస్తోంది. నిన్న కురిసిన భారీ వర్షానికి దాదాపు తొమ్మిది సెంటీమీటర్ల వరకు కూడా వర్షం నమోదైంది. అయితే ఈ రోజు అదే విధమైన వెదర్ కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వర్షాలను దృష్టిలో పెట్టుకొని వాహనదారులు కావచ్చు, బయటకు వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అవసరమైతే తప్ప బయటికి రావద్దని కూడా ఇప్పటికే అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ముఖ్యంగా Hyderabad లోని లోతట్టు ప్రాంతాల్లో ఉండే వాళ్ళు మాత్రం అలర్ట్గా ఉండాలి. దాంతోపాటు నాలాలు కావచ్చు, మ్యాన్ హోల్స్ ఏవైతే తెరిచి ఉంటాయో వాటికి సంబంధించి ఎవరు కూడా మ్యాన్ హోల్స్ తెరవద్దు అని కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇటు ఎప్పటికప్పుడు కూడా ఇటు ప్రభుత్వం కూడా ఈ వర్షాల నేపథ్యంలో మాన్సూన్ బృందాలతోటి కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రజెంట్ ఈ వర్షాకాలానికి సంబంధించి ఆగస్ట్ నెలలో సెకండ్ వీక్ నుంచి కొంత మోస్తారు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కూడా ఐఎండీ అంచనా వేసింది. ఆ రకంగానే మనకు గత రెండు రోజుల నుంచి కూడా ఇటు మోస్తారు నుంచి కొన్ని చోట్ల భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో పాటు Hyderabad లో అయితే కొంత డిఫరెంట్ వెదర్ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఉదయం నుంచి కూడా ఉక్కపోత వాతావరణం కనిపిస్తూనే ఆల్ ఆఫ్ సడన్ వర్షం కురుస్తోంది. ఆ రకంగానే నిన్న కూడా ఆల్ ఆఫ్ సడన్ గా కుండపోత వాన కురిసింది. ఈ రోజు కూడా అదే విధమైన వాతావరణం కనిపిస్తోంది. అయితే ఈ వర్షాల నేపథ్యంలో వాహనదారులు ముఖ్యంగా బయటకు వచ్చే వాళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆ మధ్యాహ్నం పూట కాబట్టి కొంత ట్రాఫిక్ జామ్స్ కనిపించకపోయినా సాయంత్రానికి ఈ వర్షాల నేపథ్యంలో ముఖ్యంగా IT corridor కావచ్చు, ప్రధాన రహదారిలో ఇటు ట్రాఫిక్ జామ్ ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి అకార్డింగ్ టు this దీనికి తగ్గట్టుగా అందరూ కూడా జాగ్రత్తగా వెళ్ళాలని కూడా చెప్తున్నారు. ముఖ్యంగా మ్యాన్ హోల్స్ వద్ద పిల్లలు కావచ్చు, వృద్ధులు బయటికి రావద్దని కూడా ఇటు హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి మరొక ఐదు రోజుల పాటు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉన్నాయి. దాంతోపాటు ఉరుములు మెరుపులతో కూడిన ఈదురుగాలులతో కూడిన వర్షాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా సెంట్రల్ జిల్లాలతో పాటు ఉత్తర జిల్లాలో ఈ వర్షాలు కంటిన్యూ అవకాశం ఉంది. అయితే ప్రజెంట్ నగరం గ్రేటర్ పరిధిలో చాలా చోట్ల కూడా మోస్తారు నుంచి కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు కురుస్తున్నాయి. దీనికి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు ఇటు జిహెచ్ఎంసీ కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం అయితే చర్యలు చేపడుతుంది. ప్రజెంట్ ఇది నగరంలో వర్షానికి సంబంధించిన అప్డేట్స్. ఓ to studio.